సభకు నమస్కారం. తగలట్టండి. అధ్యక్ష, నేను మా నాన్నగారి విషయంలో చాలా సంతృప్తిగా ఉన్నాను. నేను వ్యాపారం చేసి బాగుపడతాను, పెట్టుబడికి ఐదు లక్షలు ఇవ్వండి అని అడిగా. ఈ మనిషి ఏం చేశారు తెలుసా? డాక్టర్ గారికి పది లక్షలు ఇచ్చారు. ఏవయ్యా, నీకు బుద్ధి ఉందా? కొడుకు ఐదు లక్షలు అడిగితే ఇవ్వలేదు, కానీ ఎవడో డాక్టర్కి పది లక్షలు ఇస్తావా? బుద్ధి ఉందా? బుర్ర ఉందా? సిగ్గు ఉందా? శరం ఉందా? అధ్యక్ష, మీ మ్యాటర్ అర్థం కాలేదు. ఈ నా కొడుకు మేడపై నుంచి దూకితే బతికించడానికి పది లక్షలు ఖర్చు పెట్టాను. అందులో సగం నాకు ఇచ్చి ఉంటే నేను వ్యాపారం చేసి బాగుపడేవాడిని అధ్యక్ష. ఇప్పుడు రెండు కాళ్ళు ఇరిగిపోయినాయి, పని చేయలేని పరిస్థితిలో ఉన్నాను. పైగా పది లక్షలు అప్పు బొక్క నా నెత్తి మీద. అంత కాస్ట్లీ సూసైడ్ అటెంప్ట్లు ఎందుకయ్యా చేస్తారో? ఏవయ్యా, ఐదు లక్షలు పెట్టుబడి పెట్టాక నీకేం పోయే కాలం? నాకు వాళ్ళ మీద నమ్మకం లేదు. పిల్లల్ని తల్లిదండ్రులు మీరే నమ్మకపోతే ఇంకెలాగా? బయట ఎలా నమ్ముతారు? ఇంకా బాగుపడతాను డబ్బులు పెట్టుబడి పెట్టండి అంటే పెట్టరు. కానీ ఆడు ఏ సూసైడ్ అటెంప్ట్ చేస్తే మాత్రం బతికించడానికి ఆడు అడిగిన దానికంటే ఎక్కువ డబ్బు పెడతారు. మీరు మారరు. అధ్యక్ష, ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు? కళ్ళే కదరా పోయింది, చేతులు ఉన్నాయిగా, పిసుక్కోవడమే, పిసుక్కో. అధ్యక్ష, మీరే అలా అంటే ఎలా? మీరే న్యాయం చేస్తారని ఇలా వచ్చాను. ఒరే కుంకుడిగా మొఖం కూడా, ఇది యూనివర్సల్ ప్రాబ్లం రా, దీనికి సొల్యూషన్ లేదు. అదే ఉంటే నేను ఈ అసలు ఎందుకు చేస్తాను?